Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సునీతారెడ్డి దెబ్బకు Supreme Court కూడా దిగొచ్చింది అని చెప్తున్నారు సార్. అంటే వివేక హత్య కేసుకు సంబంధించి మేము ముందు నుంచి కూడా ఫైట్ చేస్తూ వస్తుంది కదా, ఇప్పుడు Supreme Court వరకు వెళ్ళింది. అటు ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళందరి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. మరి ఇంతకీ సునీతారెడ్డి ఏం చేసింది? మరి Supreme Court ఎటువంటి నిర్ణయం ఈ విషయంలో తీసుకుంది సార్?
సునీతారెడ్డి, వైఎస్ సునీతారెడ్డి చనిపోయిన వివేకానంద రెడ్డి కూతురు. ఆమె అలుపెరగని లీగల్ బ్యాటిల్ చేస్తూ ఉంది. కాకపోతే ఆమె లీగల్ బ్యాటిల్ ఏ స్థాయిలో ఉంది, పొలిటికల్ బ్యాటిల్ కూడా చేసింది ఆమె. అంటే వాళ్ళ సిస్టర్ షర్మిలారెడ్డితో కలిపి ఆమె పొలిటికల్గా కూడా జగన్ యాంటీగా విశేష కృషి చేసింది. అది ఎంతో కొంత కడపలో జగన్ పార్టీని దెబ్బతీసింది, జగన్ని కూడా దెబ్బతీసింది, అవినాష్ రెడ్డికి మెజార్టీ తగ్గింది. ఇవన్నీ కూడా సక్సెస్ అయింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయినా కూడా ఆ కేసు ముందుకెళ్ళట్లేదు. ఆ కేసుకు సంబంధించి ఎటువంటి సీరియస్ పరిణామాలు జరగట్లేదు. ఏదో కొంతమందిని అప్రూవల్గా మార్చడానికి ట్రై చేస్తున్నారు. సాక్షుల చనిపోయడానికి సంబంధించి కేసులు పెట్టారు. కానీ అసలు కేసు సిబిఐ కేసు కాదు, అసలు కేసు దీంట్లో వీళ్ళకి శిక్షలు పడాలంటే ఇప్పుడు మొత్తం 8 మంది ఉన్నారు ముద్దాయిలు. అందులో ఫోర్త్ ముద్దాయి ఫస్ట్ వచ్చి ఎర్రగంగిరెడ్డి, రెండోది సునీల్ కుమార్ యాదవ్, మూడోది ఉమాశంకర్ రెడ్డి, 4 దస్తగిరి, 5 దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, 6 గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, 7 వైఎస్ భాస్కర్ రెడ్డి, 8 అవినాష్ రెడ్డి. ఈ 8 మంది ఉన్నారు. 8 మందిలో నాలుగవ ముద్దాయిగా ఉన్న దస్తగిరి అప్రూవర్గా మారిపోయాడు. కాబట్టి ఇతన్ని సాక్షిగా పరిగణించమని సిబిఐ కోర్టుకి సిబిఐ విన్నవించుకుంది. సిబిఐ కోర్టు కూడా ఇతన్ని సాక్షిగా పరిగణిస్తున్నామని చెప్పేసింది. కానీ దీని మీద అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ లాంటి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. ఒక తానే మర్డర్ చేశానని ఓపెన్గా చెప్తున్న కిరాయి హంతకుడు, పైగా అతను డబ్బులు తీసుకొని హత్య చేశానని చెప్తున్న అతన్ని మీకు అప్రూవర్గా మారాడని చెప్పి అతన్ని సాక్షిగా ఎలా మారుస్తారు అనేది హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు కూడా ఇదే ప్రశ్నని సిబిఐకి కోర్టుకి చెప్పి అడిగింది. సిబిఐ కోర్టు మరి ఇంకా రిప్లై ఇచ్చిందా లేదా, దీని ఫర్దర్ ఏందనేది ఇంకా మనకి క్లారిటీ రావట్లేదు, కోర్టులో ఉంది పెండింగ్. ఏదేమైనా అతన్ని పక్కన పెడితే 7 మంది ముద్దాయిలు ఉన్నారు. ఆల్రెడీ 2 ఛార్జ్షీట్లు వేసేశారు, అనుబంధ ఛార్జ్షీట్లు కూడా అనేకం అయిపోయింది. 2 ఏళ్లకు ముందే Supreme Court డెడ్ లైన్ పెట్టింది సిబిఐకి, ఫైనల్ ఛార్జ్షీట్ వేసేసి ట్రయల్కి రమ్మని. కానీ సిబిఐ 2 ఏళ్ల తర్వాత కూడా అక్కడే ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ మధ్యలో పరిణామాలు వచ్చి నేను ఇందాక చెప్పినట్టుగా ఒకటి సాక్షులు ఒక 6 మంది అనుమానాస్పదంగా మృతి చెందారని దాని మీద ఒక సిట్ లాంటిది కూడా వేశారు, దాన్ని సిట్టు విచారిస్తుంది. రెండవది, ఈ దస్తగిరి మీద దాడులు జరుగుతున్నాయని దస్తగిరి కేసు పెట్టాడు. మూడవది అవినాష్ రెడ్డికి బెయిల్ క్యాన్సిల్ చేయాలి, మిగతా వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ చేయాలని ఈమె సునీతారెడ్డి ఎప్పటి నుంచో పిటిషన్లు వేస్తుంది. దస్తగిరి కూడా వేశాడు పిటిషన్, అవినాష్ రెడ్డి వల్ల నాకు ప్రొటెక్షన్ లేదు, భయం ఉంది, అందుకని అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డిల పిటిషన్ బెయిల్ క్యాన్సిల్ చేయండి అని దస్తగిరి కూడా వేశాడు. నెక్స్ట్ సునీల్ కుమార్ యాదవ్, ఇతను రెండో ముద్దాయి. సునీల్ కుమార్ యాదవ్ కూడా అప్రూవర్గా మారుతున్నట్టు అర్థమవుతుంది. అతను ఈ మధ్యకాలంలో జగన్కి యాంటీగా మాట్లాడడం మొదలుపెట్టారు. హత్య అనే ఒక సినిమా వచ్చింది. అది ఇప్పటి వరకు ఏంటంటే ఈ వివేకానంద రెడ్డి మీద వివేక అనే ఒక సినిమా వచ్చింది. అదేమో కంప్లీట్గా జగనే గొడ్డలతో నరికినట్టుగా, జగన్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినట్టుగా ఆ సినిమా చూపించింది. అది ఎలక్షన్ ముందు వచ్చింది. దాని తర్వాత హత్య అని ఈ మధ్య సైలెంట్గా ఓటీటీలోకి వచ్చింది. ఆ సినిమాలో సునీతారెడ్డి వాళ్ళ భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరే వాళ్ళ వివేకానంద రెడ్డిని చంపించారు అన్న వెర్షన్ని అది క్యారీ చేసింది. ఈ సినిమాలో ఇద్దరు అంటే ఒక సునీల్ యాదవ్, ఈ సునీల్ యాదవ్ వాళ్ళ మదర్తో మిస్బిహేవ్ చేశాడు వివేకానంద రెడ్డి, అందుకనే అతను చంపడానికి వచ్చాడు అనేది ఒక వెర్షను. రెండో వెర్షను ఇతను మన ఉమాశంకర్ రెడ్డి, రెండో ముద్దాయి ఉమాశంకర్ రెడ్డి వాళ్ళ భార్యతో మిస్బిహేవ్ చేశాడని అతను వచ్చాడని, ఇవన్నీ కూడా ఈవెన్ దస్తగిరి కూడా చెప్పాడు. అదే సినిమాలో పెట్టారు వాళ్ళు. కానీ దస్తగిరి మీద ఏం మాట్లాడని సునీల్ యాదవ్ ఈ సినిమాకి యాంటీగా మాట్లాడాడు, కేసు కూడా పెట్టాడు. ఈ సినిమా ప్రొడ్యూసర్ డైరెక్టర్ మీద కేసు కూడా పెట్టాడు. సో అతను ఒకడు అప్రూవర్గా మారే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు నిన్న justice Sanjiv Khanna single bench అనమాట. జస్టిస్ సంజీవ్ ఖన్నా సుప్రీంకోర్టులో ఈమె బెయిల్ రద్దుకి, ఈ 7 మంది బెయిల్ని రద్దు చేయండి అని సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఈమె. ఈవేళ అడ్వకేట్ కూడా మన సిద్ధార్థ లూథ్రాని. సో ఈమె ఆర్గ్యుమెంట్ ప్రకారం ఏంటంటే వీళ్ళు బెయిల్ మీద బయట ఉండడానికి లేదు, బయట ఉండడం వల్ల సాక్షులు చనిపోతున్నారు అనేది ఆమె వెళ్ళింది. సుప్రీంకోర్టు అడిగింది, ఈమె ప్రధానంగా నిన్న అడిగింది ఏంటంటే ఈ ఆరో ముద్దాయిగా ఉంటున్న గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి ఇతని దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏందని సుప్రీంకోర్టు అడిగినప్పుడు సునీత అడ్వకేట్ ఏం చెప్తున్నాడంటే ఇతను వివేకానంద రెడ్డి చనిపోయినాక దాన్ని గుండెపోటు డ్రామాగా వీళ్ళు ప్రచారం చేశారు, అందువల్ల గాయాలు కనబడకుండా ఈ గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి కుట్లు వేశాడు వచ్చి, అతను కాంపౌండర్గా పనిచేస్తున్నాడు భారతిరెడ్డి వాళ్ళ నాన్న హాస్పిటల్ పులివెందుల్లో, అతను వచ్చి కుట్లు వేశాడు, అంటే ఈ గొడ్డలి గాయాలు వాటి కుట్లు వేశాడు. ఇది ఉద్దేశం ఏంటంటే వీళ్ళ ఉద్దేశం దీన్ని గుండెపోటుగా చిత్రీకరించాలి, హత్య కాదు, నేచురల్ డెత్ అని బాత్రూంలో పడిపోవడం, గుండెపోటు రావడం, పడిపోవడం వల్ల తలకు దెబ్బ తగిలి బ్లడ్ వచ్చింది అన్న యాంగిల్లో వీళ్ళు చేయాలనుకున్నారు. దాన్ని బ్లడ్ అంతా క్లీన్ చేశారు. అందులో ఇతని రోల్ ఏంటంటే తను వచ్చి కుట్లేశాడు అనేది ఇతని మీద ఆరోపణ. ఇప్పుడు Supreme Court ఈమె వాదనలతో కన్విన్స్ అయ్యి వీళ్ళకి నోటీసులు పంపించింది, మేము మీ బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదో చెప్పండి అని. సో ఇప్పుడు ఆ మేరకు సునీతారెడ్డి విజయం సాధించినట్టుగా, ఎందుకంటే సాక్షాత్తు సుప్రీంకోర్టే బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు అని కానీ అడిగిందంటే రేపొద్దున బెయిల్ రద్దు చేసే అవకాశం, వీళ్ళు ఇప్పుడు వీళ్ళేదో సమాధానం ఇవ్వాలి, వీళ్ళ సమాధానంతో Supreme Court సాటిస్ఫై కాకపోతే బెయిల్ రద్దు చేయమనొచ్చు. మామూలుగా సుప్రీంకోర్టే అనేక సార్లు bail is the rule, jail is exception అని అనేక సార్లు చెప్పింది. పైగా వీళ్ళందరూ కూడా ఏళ్ల తరబడి జైళ్ళల్లో ఉన్నవాళ్లే. ఇది జరిగే 6 ఏళ్ళు అవుతుంది ఈ మార్చి 19కి 15కి నిన్నటికి 6 ఏళ్ళు అవుతుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళు 2-3 ఏళ్ళ పాటు జైళ్ళల్లో ఉన్నా కూడా నిజానికి వాళ్ళకి బెయిల్కి ఎందుకు అర్హులు కాదో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే మీరు ట్రయల్కి ముందుగా వెళ్లకుండా ట్రయల్ లేట్ చేస్తూ, ట్రయల్ లేట్ చేయడం వల్ల ఏళ్ల తరబడి జైల్లో ఎందుకు ఉండాలి వీళ్ళు? ట్రయల్ స్టార్ట్ చేయాలి కదా, వీళ్ళు ఎందుకు చేయట్లేదు అనేది ప్రధాన విమర్శ. సో మన దేశంలో లీగల్ సిస్టము, క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఉండే ప్రాబ్లమే అది. ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు త్వరగా చేయకపోతే ఈ ముద్దాయి రేపొద్దున వీళ్ళల్లో నిర్దోషులని తేలితే ఈ 3 ఏళ్ళు 4 ఏళ్ళు వీళ్ళకి ఎవరు ఇస్తారు? సాయిబాబా కేసు మనం చూసాం కదా, 10 ఏళ్ళ తర్వాత అతను నిర్దోషం తేల్చారు. మరి 10 ఏళ్ళు ఆయన జైల్లో అనుభవించిన నరకం ఏదైతే ఉందో 95% వికలాంగుడు, దాన్ని ఎవరు తిరిగిస్తారు? ఈ 10 ఏళ్ళు లేట్ కావడానికి ఆయన కారణము, వ్యవస్థ కదా కారణము. ఇదే సమస్య ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ సునీతది న్యాయం అనిపిస్తుందేమో కానీ ఇక్కడ సునీత ఫైట్ చేయాల్సింది ఏంటి? ఈ ప్రభుత్వం మీద ఫైట్ చేయాలా, తెలుగుదేశం ప్రభుత్వం మీద? ఎందుకంటే కూటమి ప్రభుత్వం, సిబిఐ ఎవరి కంట్రోల్లో ఉంటుంది? మోడీ కంట్రోల్లో ఉంటుంది. మోడీ ఎవరి కంట్రోల్లో ఉంటాడు? చంద్రబాబు కంట్రోల్లో ఉన్నాడు. చంద్రబాబు మీద ఎందుకు ఏం పోరాటం చేయట్లేదు? ఈ ఎంతసేపటికి వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయడం ఇది చేస్తుంది తప్ప అసలు శిక్ష పడించాలి, జగన్ పేరు దీంట్లో ఇంక్లూడ్ చేయాలి, అవినాష్ రెడ్డిని జైలుకు పంపించాలి, లేదా అసలు శిక్ష పడేట్టుగా చేయాలి, స్పీడీ ట్రయల్కి తీసుకెళ్ళాలి. ఈ యాంగిల్లో ఆమె ప్రభుత్వం మీద ఒత్తిడి చేయలేకపోవడం కనిపిస్తుంది. అంటే వెళ్ళి కలుస్తుంది కానీ ఆమె చేత కావట్లేదు. అంతకంటే ఆమె వీధిలో నిలబడైతే పోరాటం పరిస్థితి లేదు, మళ్ళీ అది జగన్కు ఉపయోగపడుతుంది. సో ఒక రకం ఆమె పొలిటికల్ దీంట్లో ఆమె ఇరుక్కుపోయింది. జగన్కైనా చంద్రబాబుకైనా వివేకానంద రెడ్డి హత్య అనేది రాజకీయంగా తమకు ఉపయోగపడిన రోజులు ఉపయోగించుకుంటారు తప్ప వాళ్ళకి దాంట్లో ముద్దాయిల్ని శిక్ష పడేట్టుగా చేయాలని చంద్రబాబుకి లేదు, జగన్కి లేదు. ఆమెకు ఉండొచ్చు, కానీ చంద్రబాబు జగన్ల మధ్య ఆమె ఇరుక్కుపోయినట్టుగా కనబడుతుంది వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు. చంద్రబాబుకి ఈ కేసును ఫినిష్ చేయడం చంద్రబాబు కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే మళ్ళీ 2029లో దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు శిక్షలు పడేస్తే మళ్ళీ పడుతుందో వదిలేస్తారో తెలియదు. ఆల్రెడీ సిబిఐని ఇక్కడ 16 ప్రశ్నలు అడిగారు జడ్జి హైకోర్టు. ఆ ప్రశ్నలు చూస్తే వీళ్ళకి శిక్షలు పడదేమో అనిపిస్తుంది నాలాంటి వాడికి. సో అప్పుడు శిక్షలు పడలేదనుకో చంద్రబాబు కదా మైనస్ అయిపోతుంది. అందుకని చంద్రబాబుకి ఈ కేసు ఇలాగే ఉండడం చంద్రబాబుకి కావాలి.
ఈ కేసు ఇలాగ ఉన్నా త్వరగా అయినా జగన్కి ఓకే, ఎందుకంటే ఇలాగ ఉన్నా జగన్ కూడా దాన్ని ఏదో ఒక రకంగా ట్రై చేస్తాడు ఉపయోగించుకోవడానికి. కానీ నిర్దోషులకు వస్తే జగన్కి మరీ మంచిది. కానీ జగన్ కంట్రోల్లో సిబిఐ లేదు, బీజేపీ లేదు, నిజానికి చంద్రబాబు కంట్రోల్లో ఉంది. ఈమె ప్రెజర్ చేయాల్సింది ఎవరిని? చంద్రబాబు. ఇప్పుడు కోర్టు